ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యున్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది. ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు 15లోగా మెగా డిఎస్సి ఫలితాలు అంటూ లేటెస్ట్గా అయితే అప్డేట్ ఇవ్వడం జరిగింది. 16 నుంచి సర్టిఫికేట్ల పరిశీలన, నెల ఆఖరుకు పోస్టింగ్, 16,347 మంది టీచర్లకు వారాంతాల్లో శిక్షణకు ప్రణాళిక అంటూ లేటెస్ట్గా హెడ్లైన్స్ అయితే చూసుకోవచ్చు అనమాట. వీటికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మనం వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. అయితే మనకు కంప్లీట్గా సో 15లోగా మెగా డిఎస్సి ఫలితాలు, 16 నుంచి సర్టిఫికేట్ల పరిశీలన అంటూ చూసుకోవచ్చు. అయితే కంప్లీట్గా 16,347 మంది టీచర్లకు వారాంతాల్లో శిక్షణకు ప్రణాళిక అంటూ చూసుకోవచ్చు అన్నమాట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఈరోజు ఆంధ్ర జ్యోతి న్యూస్ పేపర్లో అయితే ఈ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే మెగా డిఎస్సి 2025 ఫలితాలను ఈ నెల 15లోగా విడుదల చేయాలని పాఠశాల విద్యాశాఖ నిర్ణయించిందన్నమాట కంప్లీట్గా. అయితే 16 నుంచి సర్టిఫికేట్ల పరిశీలన ప్రారంభించనుంది. క్రీడల కోటలో ఉన్నటువంటి 421 పోస్టులకు సంబంధించిన వివరాలు ఇంకా షాప్ నుంచి అందలేదంటూ కూడా చూసుకోవచ్చు. అవి రాగానే జిల్లాలో కటాఫ్ మార్కులు ప్రకటిస్తుంది. ఈలోగా మార్కులు నార్మలైజేషన్ ప్రక్రియ పూర్తి చేస్తారు. నెల ఆఖరు నాటికి కొత్త టీచర్లకు పోస్టింగ్లు ఇవ్వాలని పాఠశాల విద్యాశాఖ ఆలోచన చేస్తుందంటూ కూడా చూసుకోవచ్చు కంప్లీట్గా. సో కొత్తగా వచ్చేటటువంటి 16,347 మంది ఉపాధ్యాయులకు సో వారాంతంలో శిక్షణ ఇవ్వాలని ఆలోచన చేస్తుంది. సాధారణంగా ఈ శిక్షణ పోస్టింగ్లకు ముందే పూర్తి చేస్తారు. కానీ ఇప్పటికే విద్యా సంవత్సరం ప్రారంభం కావడం, చాలా పాఠశాలల్లో టీచర్ల కొరత ఏర్పడడంతో 4, 5 అలాగే శని ఆదివారాల్లో శిక్షణ ఇవ్వాలని సో అధికారులు భావిస్తున్నారంటూ చూసుకోవచ్చు. మొత్తంగా సెప్టెంబర్ మొదటి వారం నుంచే కొత్త టీచర్లు పాఠశాలలలో చేరనున్నారంటూ కూడా ఇక్కడ అప్డేట్ అయితే చూసుకోవచ్చు అనమాట. సో కంప్లీట్గా మనకైతే ఈ నెల కంప్లీట్గా ఈ నెల చివరి వరకు సో పోస్టింగ్లు ఇవ్వాలని సో కంప్లీట్గా సెప్టెంబర్ ఫస్ట్ వీక్ వరకు అయితే కంప్లీట్గా సో ఈ కొత్తగా వచ్చినటువంటి ఉపాధ్యాయులు సో పాఠశాలలో చేరే విధంగా సో చర్యలు తీసుకోవాలంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. మొత్తంగా సెప్టెంబర్ మొదటి వారం నుంచి కొత్త టీచర్లు పాఠశాలల్లో చేరనున్నారంటూ కూడా ఇక్కడ అప్డేట్ అయితే చూసుకోవచ్చు అనమాట. అయితే మనకు కంప్లీట్గా సో 15లోగా మెగా డిఎస్సి ఫలితాలు, వాటికి సంబంధించి సర్టిఫికేట్ల పరిశీలన ఉంటుందన్నమాట. దాని తర్వాత మనకు కంప్లీట్గా 1:1 లిస్ట్లో కంప్లీట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత 1:1 లిస్ట్లో సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులకైతే సో పోస్టింగ్ ఇవ్వడం జరుగుతుందని కూడా చూసుకోవచ్చు. 16 నుంచి సర్టిఫికేట్ల పరిశీలన ప్రారంభిస్తారు. సో దాని తర్వాత మనకైతే సో వీటికి సంబంధించి సో ఈ నెల 15ల కంప్లీట్గా తుది ఫలితాలను మెగా డిఎస్సి 2025 ఫలితాలను ఈ నెల 15లోగా విడుదల చేయాలని పాఠశాల విద్యాశాఖ నిర్ణయించింది. అయితే 16 నుంచి సర్టిఫికేట్ల పరిశీలన ఉంటుందన్నమాట. వాటికి సంబంధించి మార్కులు ప్రకటిస్తుంది. ఈలోగా మార్కులు నార్మలైజేషన్ ప్రక్రియ కూడా పూర్తి చేస్తారంటూ కూడా చూసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇది మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్ అనమాట. సో మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కామెంట్ చేయండి, ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. జై హింద్.